Welcome to Waves Media. Bus డ్రైవర్లకు, క్లీనర్లకు ఇన్సూరెన్స్ చేయించండి ప్రభుత్వ చీఫ్ విప్ జీవి. హైర్ బస్సుల్లో డ్రైవర్లకు, క్లీనర్లకు రక్షణ ఇన్సూరెన్స్ చేయించాలని ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సూచించారు. హైర్ బస్ డ్రైవర్లు మరియు క్లీనర్స్ యూనియన్ 10వ వార్షికోత్సవ వేడుకలు గురువారం ఆర్టీసీ డిపో నందు ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. డ్రైవర్లు, క్లీనర్ల కుటుంబాలకు రక్షణ ఉండాలని, అందుకే హైర్ బస్సు ఓనర్లు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చేయించాలని తెలిపారు. ప్రభుత్వం ఆర్టీసీలో అనేక మార్పులు తెస్తుందని, నూతన బస్సులను ఏర్పాటు చేసి ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడం జరిగిందన్నారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో 4 సార్లు బస్సు ఛార్జీలు ఇష్టానుసారంగా పెంచారు తప్ప ఆర్టీసీకి, కార్మికులకు, ప్రయాణికులకు పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ప్రజలపై భారాన్ని మోపారు కాబట్టే వైసీపీ ప్రజలు సరైన రీతిలో బుద్ధి చెప్పారని అన్నారు. తన కంపెనీలో పనిచేసే సిబ్బంది ప్రతి ఒక్కరికి తాను ఇన్సూరెన్స్ చేయించడం జరిగిందని, అలాగే జర్నలిస్టులకు, ఫోటోగ్రాఫర్లకు కూడా తాను ఇన్సూరెన్స్ చేయించడం జరిగిందన్నారు. అలాగే హైర్ బస్సుల్లో పనిచేసే ప్రతి కార్మికుడికి, యజమానులకు ఇన్సూరెన్స్ చేయించి ఆదుకోవాలని సూచించారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన కూటమి నాయకులు పాల్గొన్నారు.
హైయర్ వెహికల్స్ నడుపుతున్నారో మన ఆర్టీసీకి వాళ్ళందరికీ చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ముందు వాళ్ళు బస్సులు పెట్టబట్టి మన వాళ్ళకి, డ్రైవర్లకి, కండక్టర్లకి ఉపాధి వచ్చింది. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ బస్సులు కొనండి, పెట్టండి. మన ఎన్డీఏ ప్రభుత్వంలో అన్ని విధాలా మీకు సహకారం ఉంటుంది, మీకు ప్రోత్సాహం ఉంటుంది. అట్లాగే మరి ఈరోజు ఆర్టీసీలో ఎన్నో మార్పులు తీసుకొస్తున్నాం, అభివృద్ధి ఇస్తాం. కొన్ని కొత్త బస్ స్టాండ్ నిర్మాణానికి ప్రణాళిక చేస్తున్నాం. కొన్ని బస్సుల్లో రిపేర్లు, మంచినీళ్ళ సదుపాయం ఇలాంటివన్నీ కూడా 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో కార్మికులు పట్టించుకోవాలా, ప్రయాణికులు పట్టించుకోవాలా. 4 సార్లు మాత్రం బస్ ఛార్జీలు పెంచారు. ప్రజల మీద భారాన్ని మోపారు కానీ ప్రజలకి కనీసం ఒక గ్లాస్ మంచినీళ్ళు కూడా ఇలా గత వైసీపీ పాలనలో. అందుకే ప్రజలు కూడా గట్టిగా గుణపాఠం చెప్పారు. 151 సీట్ నుండి గట్టిగా ముక్కు మీద గుద్దితే వచ్చి 11 సీట్లు పడ్డారు. ఇప్పుడు కూడా అసత్య ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు ఇవి మానుకోకపోతే ఈసారి ఒక్కటి కూడా ఉండదు. మంచి పనులు చేశారండి చంద్రబాబు గారు. ఎన్డీఏ పాలన వచ్చినాక గుండాయిజం, రౌడీయిజం మొత్తం 3 నెలలు అరికట్టారు. గంజాయి గుట్కాలు అరికట్టారు వచ్చిన 3 నెలలకే.